Tirupati జిల్లా సూళ్లూరుపేటలో అమానుష సంఘటన చోటు చేసుకుంది. గొర్రెలు మేపుకుంటున్న వ్యక్తిని పోలీసులు చితకబాదిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాధితురాలు వివరాల మేరకు పడమటి పల్లెలు, ఉగ్గుముడి, దామా నెల్లూరు, మతకాముడి గ్రామాల పొలిమేర్లలో పేకాట స్థావరాలపై దాడులు చేసేందుకు సూళ్లూరుపేట పోలీసులు మఫ్టీలో వెళ్లారు. అదే సమయంలో దామా నెల్లూరుకు చెందిన మద్దాల వెంకటేశ్వర్లు ఉగ్గుముడి అటవీ భూముల్లో గొర్రెలను మేపుకుంటున్నాడు. మఫ్టీలో ఉన్న పోలీసులను చూసి భయపడిన వెంకటేశ్వర్లు పెద్దగా కేకలు వేశాడు. పోలీసులు వెంటనే ఆయన్ని పట్టుకుని ఈ ప్రాంతంలో పేకాట ఎక్కడ ఆడుతున్నారో చెప్పాలని నిలదీశారు. తనకేమీ తెలియదని చెప్పినా పోలీసులు వినిపించుకోకుండా వెంకటేశ్వర్లుని లాఠీలతో విచక్షణారహితంగా చితకబాదారు. తీవ్ర గాయాల పాలైన అతన్ని పోలీసులు దామా నెల్లూరు గ్రామ సమీపంలో వదిలి నాలుగు వందల రూపాయలు చేతిలో పెట్టి ఆసుపత్రికి వెళ్లి వైద్యం చేయించుకోమని చెప్పి అక్కడి నుంచి జారుకున్నారు. గాయాలతో బాధపడుతున్న వెంకటేశ్వర్లును కుటుంబ సభ్యులు బిఎన్ కండ్రిగలోని ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స చేయించారు. శరీరంపై వాతలు పడి చర్మం కుమిలిపోయి నడవలేని పరిస్థితిలో ఉన్న అతడిని కుటుంబ సభ్యులు ఆదివారం ఆటోలో సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. ఆ సమయంలో సీఐ లేకపోవడంతో ఎస్ఐ బ్రహ్మనాయుడిని కలిశారు. గొర్రెలు మేపుకుని జీవనం సాగించే వెంకటేశ్వర్లును పోలీసులు అకారణంగా చితకబాదారని, కాళ్ళు, చేతులు, శరీరంపై చర్మం వాచిపోయేలా కొట్టారని ఆరోపించారు. పోలీసులదే తప్పని డబ్బులిస్తాం, మంచి ఆసుపత్రిలో చికిత్స చేయించుకోండంటూ ఎస్ఐ బ్రహ్మనాయుడు ఉచిత సలహా ఇచ్చి పంపించి వేశారు. తన నలుగురు కుమారుల్లో ముగ్గురు చనిపోయారని, ఉన్న ఒక్క కుమారుడిని కూడా పోలీసులు చితకబాది నడవలేని పరిస్థితికి తెచ్చారంటూ వెంకటేశ్వర్లు తల్లి కృష్ణమ్మ కన్నీరు మున్నీరైంది. జిల్లా ఎస్పీ స్పందించి తమకు న్యాయం చేయాలని బాధితురాలు వేడుకుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.